KK Reddy పాఠశాలలో ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ పి లక్ష్మణ్ గారి ప్రేరణ తరగతులు. తెలకపల్లి మండల కేంద్రంలోని కేకే రెడ్డి పాఠశాల విద్యార్థులకు శివగంగా ఫంక్షన్ హాల్లో ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ పి లక్ష్మణ్ చే ప్రేరణ తరగతులు నిర్వహించడం జరిగింది. డాక్టర్ పి లక్ష్మణ్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి నాలుగు అంశాలను కలిగి ఉండాలన్నారు. అది ఒకటి విలువ, రెండోది అలవాట్లు, మూడవది నిర్మాణాత్మక సాధన, నాలుగు సమదృష్టి. అక్షర సంపదతో విద్యార్థులు ఏదైనా సాధించవచ్చని, మనిషి కారణానికి విలువ ఉంది కాబట్టే విలువతో జీవించాలని, పిల్లలు మంచి అలవాట్లు కలిగి ఉండాలని అన్నారు. ఆ మంచి అలవాట్ల కోసం తల్లిదండ్రులు ఎంతైనా ఖర్చు చేయగలరని, అత్యంత ప్రమాదకరం నోరు అని, దానిని అదుపులో ఉంచుకొని మాట్లాడాలని అన్నారు. మన గూర్చి ఇతరులు గొప్పగా మాట్లాడుకునేటట్లు పెరగాలని అన్నారు. జీవితంలో సమదృష్టి కలిగి అందరినీ సమానంగా భావించాలని అన్నారు. ఈ సమాజంలో నలుగురే హీరోలనే వారు తల్లిదండ్రులు మరియు రైతులు, సైనికులు, ఉపాధ్యాయులు అనే వారి యొక్క గొప్పతనాన్ని వివరించారు. ఇటీ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ కార్తీక్ కుమార్, బాలు, ఉపాధ్యాయులు నరేందర్, బాషా, అనిత, విష్ణువర్ధన్ గౌడ్, మధు, కిషోర్, సునీత, సమీనా తదితరులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
చేసేది చదువు. నీవు ఎలా ఉండాలో తెలిసింది, నీకేం కావాలో తెలిసింది. ఆ కావలసినవి సమకూర్చుకొని నీలాగా నీవు ఉన్నప్పుడు నీవు ఎంత బాగున్నా జనాలు నీవంటే పడక, ఓర్చుకోక, తట్టుకోక ఈర్ష్యగుణంతో నిన్ను డిస్టర్బ్ చేస్తున్నప్పుడు డిస్టర్బ్ కాకుండా ఎంత నిభాయించుకొని ఎలా ఉండాలో అలాగే ఉంటూ నీ దగ్గర ఉన్న దాన్ని నీవు కాపాడుకుంటూ నీలాగా నీవు ఉంటూ నీవు నీవు బతుకుతూ పది మందిని బతికించడానికి చదువు. ఇది అక్షర జ్ఞానం, ఇది సంపద. సోక్రటీస్ మన అందరికీ తెలుసు. నాగర్ కర్నూలు జిల్లా కాదు, తెలంగాణ రాష్ట్రం కాదు, కానీ మనందరికీ తెలుసు. By what? By his ability of letters. అక్షర సామర్థ్యంతో సోక్రటీస్ మీకు తెలుసు. మొన్ననే మనం రీసెంట్గా సరోజిని నాయుడు గారి యొక్క గవర్నమెంట్ స్కూల్లో జరిపారు సార్ మీరు. ఆమె పుట్టినరోజు సందర్భంగా ఆంగ్ల దినం అని జరపండి అని గవర్నమెంట్ నుంచి మనకి ఒక లెటర్ వచ్చింది, సర్క్యులర్ గుర్తుందా? సరోజిని నాయుడు గారు మనకి ఎలా తెలుసు? అక్షర సంపదతో తెలుసు. హలో, కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో వంద సంవత్సరాల పండగ జరుపుకున్నారు వాళ్ళు, హండ్రెడ్ ఇయర్స్. ఆ వంద సంవత్సరాల పండగలో లక్ష డెబ్బై వేల మంది చదివినటువంటి వాళ్ళందరినీ డాటా తీశారు వాళ్ళు కేంబ్రిడ్జ్ ఇంగ్లాండ్లో. ఒక లక్ష డెబ్బై వేల మంది ప్రపంచ మేధావులు కేంబ్రిడ్జ్లో ఈ వంద సంవత్సరాలలో చదువుకుంటే, ఈ వంద సంవత్సరాలలో ఆ విద్యాలయంలో చదువుతున్న వాళ్ళు ప్రపంచ స్థాయికి ఎదిగిన వాళ్ళలో ఎవరు అని తీస్తే అంబేద్కర్ సార్ పేరు వచ్చింది. కేంబ్రిడ్జ్ ముందు ఆయన విగ్రహం నిలిచింది.
ఎలా? అక్షర జ్ఞానం. హలో, నీకు విలువ నీ డ్రెస్సుతో రాదు, నీకు విలువ నీ బూటుతో రాదు, నీకు నీ విలువ నీ నగలతో రాదు, నీ క్యాస్ట్తో రాదు, నీ రిలీజియన్తో రాదు, మీ నాన్న బ్యాక్గ్రౌండ్తో రాదు, మీ అమ్మ బ్యాక్గ్రౌండ్తో రాదు. నీకొచ్చే విలువ కేవలం నీ అక్షర సంపద. అది మీ దగ్గర ఉందా? మళ్ళా చెప్తున్నా, అక్షర సంపద అంటే మార్కులు ర్యాంకులు కాదు. అక్షర సంపద అంటే నేను నాలాగా ఎవరితో అనిపించుకోకుండా ఉన్నానా, నేను బతకడానికి కావలసినవి నేను సమకూర్చుకున్నానా, నేను సమకూర్చుకున్నది ఆస్వాదించేటప్పుడు నన్ను కాలు బట్టి గుస్తున్నప్పుడు తట్టుకొని మళ్ళా అదే పొజిషన్లో ఉండగలిగిననా? చాలామంది పేరెంట్స్ చెప్తుంటారు నాకు, సార్ మా బాబు విషయంలో ఎట్లా సార్? ఒరే నాన్న, నీ బాబుకు ఇరవై ఏండ్లున్నా, ముప్పై ఏండ్లున్నా, ఇరవై ఐదు ఉన్నా, రేపు జాబ్ వచ్చిన తర్వాత వాడికి పెళ్ళైన తర్వాత మీ పాప ఉన్నా అంతే, ఆమెకు జాబ్ వచ్చాక ఆమెకు పెళ్ళయ్యాక మూడు సంవత్సరాలు జాబ్ చేసే ప్రాంతంలో మీ బాబు ఎలా ఉన్నాడు, పాప ఎలా ఉంది, పెళ్ళై Good, second, third and last and last last bad habit ఏమో మీకు తెలుసా? లాస్ట్ బ్యాడ్ హ్యాబిట్ ఏంటో మీకు తెలుసా? Can you imagine? చివరి బ్యాడ్ హ్యాబిట్ను మీరు ఇమాజిన్ చేయలేరు. పిల్లలు, మీకు సికిల్ తెలుసా? కొడవలి, కొడవలి తెలుసా? కొడవలిని కరెక్ట్ పట్టుకోవాలంటే ఏం కావాలి? పిడి కావాలి. మీరు అది తెలకపల్లి కాదా sir? Are you from London? Double London, double London. ఏ పిల్లలు, to handle the sickle well పిడి కావాలి, కరెక్టా? కరెక్టా? గొడ్డలిని కరెక్ట్ వాడాలంటే కాడ కావాలి. అబ్బా, మొత్తానికి తెలకపల్లి వాళ్ళు ఎవరో ఉన్నారు బా, ఇద్దరు ముగ్గురు. కాడ కావాలి, కరెక్టా? కరెక్టా? నిజమా? చపాతీని కరెక్ట్గా సాగదీయాలంటే కరెక్టా? రెండవ హీరో ప్రశాంతంగా ఉంచే ఆర్మీ మూడవ హీరో. ఈ ముగ్గురి గొప్పతనాలు తెలియజేసే నాలుగవ ప్రత్యక్ష దేవుడు టీచర్ హీరో. ఐదవ హీరో లేరు, మిగతా అందరు జీరోలే. పనికిరాని ఎదవ రెండున్నర గంటలు స్క్రీన్ పైన కనిపిస్తే హవలగాలై చూస్తున్న మనం మన జీవితానికి సార్థకతనిచ్చే టీచర్ చెప్తే చూస్తలేం.